సూపర్ 6ని ఆఖరికి సూపర్ 6లో అమ్మ ఒడి అసలు ఈరోజు చెప్పేట్టున్నాడు మళ్ళా ఇస్తారని చెప్పి. సో అన్నీ మళ్ళీ సంపద లేదు సంపద లేదు అనే ఒక మాట చెప్పి అన్ని వెనక్కేసే పరిస్థితి. సచివాలయాల వాళ్ళని మేమేం చేయమని చెప్తే వాళ్ళ మీద చేయబెట్టే పరిస్థితి. వాలంటీర్లు అయితే దాదాపు రోడ్లో పడేసిన పరిస్థితి, రోడ్లో పడేసిన పరిస్థితి వాళ్ళందరినీ ఆఖరికి.
ఇప్పటికీ రోడ్డు మీదే ఉన్నారు వాళ్ళు.
అట్లాగే ఏమైనా మాడితే జీతాలు వేయడమే గొప్ప విషయంగా చెప్పుకునే విధంగా వచ్చిన కాలాన్ని చూస్తాం. జీతాలు మేము ఇచ్చాం ఫస్ట్ వీక్ లోపల అని చెప్పుకునే కాలాన్ని చూస్తూ ఉన్నాం. అట్లాగే రైతాంగానికి రావాల్సిన సబ్సిడీలు కానీ, రైతాంగానికి రావాల్సిన విత్తనాలు ఇవి కానీ మాటలకి వాస్తవ గ్రౌండ్ పరిస్థితి అసలు సంబంధమే లేదు. మాటలు చాలా పెద్ద ఎత్తున ఉంటుంటాయి ఆఖరికి. అవి వింటే ఏదైనా మాటలు మాత్రం వింటే అబ్బో ఆంధ్రప్రదేశ్ స్వర్గంలాగా అయిపోయింది, స్వర్గం అనే కాన్సెప్ట్ నాకు తెలియదు కానీ మొత్తం అత్యంత గొప్పగా ఉందేమో అని. కానీ మొన్న ఏదో ఒక చిన్న అనాలిసిస్ ఏడో చూస్తుంది నేను నాకు బుక్లో, కొనుగోలు శక్తి అసలుకి ఈ దేశంలోనే కింది నుంచి రెండోదో మూడోదో ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది అని. మరి కొనుగోలు శక్తి పెరగాలి కదా. ఇక్కడ నరేంద్ర మోడీ చెప్తుంటాడు నేను విపరీతంగా చేశాను దేశాన్ని అని. రూపాయి రోజు రోజుకి 100 రూపాయలకి ఒక డాలర్కి వస్తూ ఉంది. మోడీ గారు దాని గురించి మాట్లాడతారు, మహాకుంభమేళా గురించి మాట్లాడతారు, దాని రూపాయి గురించి మాట్లాడరు.